राज्यू रा

Right 1 second 1 second 1 second 3 unit 3 unit 4 unit 5 unit 4 unit 5 unit ఈరోజు శక్తి పథకాన్ని అమలు చేస్తూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వరుగు ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు మహిళలందరికీ కూడా ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని అలాగే కలిగించడం జరిగింది ఈరోజు ముక్కరాయ సముద్ర మండలం ఆర్పల మండలం వరకు కూడా ప్రయాణానికి ప్రారంభించేందుకు చాలా మంది కూడా రావడం జరిగింది ఈరోజు బస్సులో కూర్చొని మహిళలతో కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉంటారు ఎందుకంటే చిన్న చిన్న ప్రయాణాలు గ్రామం నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలన్నా ఒక ఆసుపత్రికి వెళ్ళాలన్నా దేవాలయాలకు వెళ్ళాలన్నా లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్కి మేము బస్ ఎక్కి వెళ్ళి మా పని మేము చేసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి సురక్షితంగా కూడా వచ్చే అవకాశాన్ని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కలిగించాలని ఈ రోజు మహిళలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యంగా విద్యార్థులు కూడా చాలా మంది ఈ రోజు మమ్మల్ని కలిశారు స్కూల్ ప్రయాణానికి కూడా వాళ్ళకి ఎక్కడో ఇబ్బందికరంగా ఉంటే స్కూల్లో సైకిల్ కొన్ని రక్క బండ్లు కొన్ని రక్క మేము ఎక్కడ పోవాలి మా దూర ప్రాంతాలకి చాలా మంది ఆటోలో ఎక్కుతుంటే ఆటోలో ఎక్కువ మందిని తీసుకోవడం వల్ల ఒకవేళ ప్రమాదాలు జరిగే అవకాశాలని కూడా మేము చూసాము కానీ ఈ బస్సు ప్రయాణాన్ని ఉచితంగా చేయడం వల్ల పల్లెవేలు బస్సులో మేము ఉచితంగా ఎక్కి స్కూల్కి కానీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలకు కానీ లేదా బీటెక్ కాలేజీలకు కానీ చాలా సురక్షితంగా మేము వెళ్ళి వచ్చే అవకాశాన్ని కలిగించినారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు అలాగే ఉద్యోగము పై చదువులు చదువుకొని మేము జిల్లా వ్యాప్తంగా కూడా అవకాశాలు వస్తే గ్రామంలో ప్రయాణ సౌకర్యం లేక మేము కొన్ని ఉద్యోగాలు కూడా వదిలేసుకున్న పరిస్థితి ఉండింది కానీ ఇప్పుడు అలాంటి ఉద్యోగాల్ని కూడా మేము పుచ్చుకునే అవకాశాన్ని ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని